అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మీ ముందుకు మళ్ళీ రావడం జరిగింది. నేను మీ అరుణ్ కుమార్ మల్లారపు. గ్రామీణ ప్రాంతాల్లో అనేక బ్యాంకింగ్ సెక్టర్లు కావచ్చు, నాన్ బ్యాంకింగ్ సెక్టర్లు కావచ్చు, చాలామందికి క్రెడిట్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఈ క్రెడిట్ కార్డు వలన చాలామంది తెలిసి తెలియని వాళ్ళకి బ్యాంక్ వాళ్ళు క్రెడిట్ కార్డు ఇవ్వడం వల్ల ఇంట్రెస్ట్ ఏ విధంగా పడుతుంది, అసలు క్రెడిట్ కార్డ్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి, క్రెడిట్ కార్డ్ వల్ల కలిగే లాభాలు ఏంటి, క్రెడిట్ కార్డ్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో తెలియక చాలామంది కూడా చాలా బాధపడుతున్నారు. అలాగే ఈ క్రెడిట్ కార్డ్ని ఉపయోగించుకొని చాలామంది కూడా హ్యాపీగా ఉంటున్నారు. అసలు వాళ్ళకి వీరికి తెలియనిది ఏంటిది, తెలుసుకోవాల్సింది అసలు ఏముంది, ఈ క్రెడిట్ కార్డ్ వల్ల కలిగే లాభాలేంటి, నష్టాలేంటి, ఈ క్రెడిట్ కార్డ్ని ఉపయోగించుకొని చాలామంది మనీ కూడా ఎర్న్ చేస్తున్నారు. అసలు అది ఏ విధంగా మనం తెలుసుకోవాల్సిన విషయాలపై నాకున్న పరిజ్ఞానంతో మీతో షేర్ చే షేర్ చేసుకోదలుచుకున్నాను. దయచేసి ఈ వీడియోని మరింత మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ క్రెడిట్ కార్డ్ అనేది వాస్తవానికి మనకు ఒక ఇది ఒక అప్పు మాత్రమే. ఒక బ్యాంకుకి ఒక వ్యక్తికి మధ్య ఎలాంటి కండిషన్స్ లేకుండా ఒక క్రెడిట్ కార్డ్ని ఇస్తారు. అది కూడా ఏ విధంగా ఇస్తారంటే ఒక వ్యక్తి యొక్క సిబిల్ స్కోర్ని ఆధారంగా చేసుకొని, ఆ సిబిల్ స్కోర్ అనేది ఒక వ్యక్తి యొక్క నడవడిక, అంటే డబ్బును ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాడు, డబ్బు పట్ల ఇతనికి ఎంత అవగాహన ఉంది, ఈ డబ్బుని ఏ విధంగా యూటిలైజ్ చేసుకుంటున్నాడు అనే విషయాల పట్ల పూర్తి పరిజ్ఞానం ఉన్న బ్యాంకులు ఏం చేస్తాయంటే ఇలాంటి వ్యక్తుల్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు మాత్రమే ఈ క్రెడిట్ కార్డుని ఇవ్వడం జరుగుతుంది. అందులో కూడా చాలామందికి ఈ క్రెడిట్ కార్డ్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి, ఈ క్రెడిట్ కార్డ్ వల్ల ఎలాంటి లాభాలు పొందవచ్చు అనేది చాలామందికి తెలియకపోవడం నేను గమనిస్తున్నాను. ఈ క్రెడిట్ కార్డ్ని ఉపయోగించి చాలామంది కూడా రిటర్న్ మనీ, క్రెడిట్ కార్డ్ని ఉపయోగించి రిటర్న్ మనీ సంపాదించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి కూడా సరిగా కొంతవరకు మాత్రమే దీని పట్ల పరిజ్ఞానం ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. చాలామంది కూడా క్రెడిట్ కార్డ్ని ఏటీఎం విత్డ్రాలు చేసేందుకు కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్ అనుకో అని కాకుండా కొంతమంది అవసరానికి ఏటీఎంలలో విత్డ్రా చేసే విధంగా కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. అది ఎంత మాత్రము కరెక్ట్ కాదు. ఆ ఏటీఎంలో విత్డ్రా చేయడం ద్వారా తెల్లారి నుంచి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కాకముందు నుంచే వడ్డీ అనేది త్రీ టు ఫైవ్ పర్సెంట్ మధ్యలో ఇంట్రెస్ట్ పడుతుంది. ఇది చాలామంది తెలుసుకోవాలి. అలాగే షాపింగ్ పర్పస్ కానీ మిగతా ఇతర ఆన్లైన్ వెబ్సైట్లలో కానీ క్రెడిట్ కార్డ్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. కానీ క్రెడిట్ కార్డ్ ద్వారా మనం ఏ విధంగా రిటర్న్ మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనేది రానున్న నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి వివరాలు తెలియదలుచుకున్నాను, చెప్పదలుచుకున్నాను. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కూడా చెప్తారని ఆశిస్తూ, ఈ క్రెడిట్ కార్డ్ అనేది ఒక రకంగా చెప్పాలంటే క్రెడిట్ కార్డ్ కలిగి ఉన్నవారు అదృష్టవంతులు. ఈ అదృష్టవంతులను ఎందుకు అంటున్నా అంటే రాబోయే వీడియోలో మీకు మరింత సమాచారం అందిస్తాను. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పేసి ఈ వీడియోని క్లోజ్ చేస్తాను. ఒక క్రెడిట్ కార్డు ఉన్న వ్యక్తి అమెజాన్లో కావచ్చు, ఫ్లిప్కార్ట్లో కావచ్చు, ఒక మొబైల్ని పర్చేజ్ చేసినప్పుడు అతనికి రివార్డ్స్ అని పాయింట్స్ వస్తాయి. ఆ రివార్డ్ పాయింట్స్ ఏ విధంగా ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై ఐదు వేల మొబైల్ కొనుక్కున్నప్పుడు రివార్డ్ పాయింట్స్ దగ్గర దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల మధ్య రివార్డ్ పాయింట్స్ వస్తాయి. ఈ రివార్డ్ పాయింట్స్ తోటి కూడా అతను మనీ రిటర్న్ ఆఫ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆరు నెలలు ఈఎంఐ పెట్టుకున్నాడు అనుకోండి, ఈ ఆరు నెలలకు వడ్డీ ఎంత పడుతుంది అది ఒకసారి గమనించినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెయ్యి రూపాయల దాకా వడ్డీ పడింది అనుకుందాం. ఆ వెయ్యి రూపాయలు కూడా ఇక్కడ రివార్డ్ పాయింట్స్ ద్వారా తను ఎర్న్ చేసుకోగలుగుతాడు. అంటే జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి అతను మొబైల్ సంపాదించుకుంటున్నాడు. అలాగే ఎలాగో మొబైల్ కొనుక్కుంటున్నాడు కాబట్టి ఆ డబ్బులు కట్టాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి డబ్బులు ఆ విధంగా పర్చేజ్ చేస్తున్నాడు. ఈ సిక్స్ మంత్స్ దాకా తనకి వితౌట్ ఇంట్రెస్ట్ తోటి మొబైల్ దొరికింది అని మనం భావించవచ్చు. కావున ఈ క్రెడిట్ కార్డ్ ద్వారా ఇంకా మరిన్ని లాభాలు ఉన్నాయి. నెక్స్ట్ రానున్న వీడియోలో మరింత దీని మీద విశదీకరణిస్తాను. దయచేసి ఈ వీడియోని మరింత మందికి షేర్ చేసి ఈ క్రెడిట్ కార్డ్ పట్ల మీకేమైనా ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేసి దానికి వివరణ ఇచ్చే విధంగా నేను నెక్స్ట్ వీడియోలో ప్లాన్ చేస్తాను. సహకరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.